అవును.
ఎన్ని సీడ్స్ ఉన్నాయి?
టూ సార్ ఇది
ఆ.
పాల్
ఆ? ఎన్ని సీడ్స్ ఉన్నాయి?
అడ్వాంటి
అడ్వెంచర్ పాలిఎంబ్రియోని.
పాలిఎంబ్రియో.
పాలిఎంబ్రియోని అంటే చాలు.
ఓకే.
అంటే ఏంది, ఎందుకు దీన్ని పాలిఎంబ్రియోని అంటారు?
అంటే ఒకటే సీడ్ నుంచి టూ ప్లాంట్స్.
ఆ, ఎందుకు వచ్చినాయి టూ ప్లాంట్స్?
అంటే ఎంబ్రి ఇంటెగ్మెంట్స్ లేదంటే ఇప్పుడు టూ ఉన్నట్టు.
ఎన్ని ఎంబ్రియో ఎన్ని ఎంబ్రియోస్ ఉన్నాయి దాంట్లో? టూ ఎంబ్రియోస్ ఉన్నాయి. అంటే ఒకటే సీడ్లో ఒక ఎంబ్రియో ఉంటుంది యూజువల్గా. కానీ ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
టూ.
టూ ఎంబ్రియోస్ ఉన్నాయి కాబట్టి రెండు మొలకలు వచ్చినాయి. సో దీన్ని ఏమంటారు? పాలి ఎంబ్రియో.
Polyembryony.
ఇందులో మనకి సిట్రస్ కానీ మ్యాంగో కానీ ఇందులో అడ్వెంచరస్ పాలి ఎంబ్రియోని అంటే ఇంటెగ్మెంట్స్ నుంచి కానీ New సెల్లెస్ నుంచి కానీ ఎంబ్రియోస్ వస్తాయి.
New cells.
మీకు ఉంది ఆ టాపిక్ పాలి ఎంబ్రియోని, అందుకే తీసుకొచ్చాను. ఓకే.